ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ తన తొలి ఓటును వేశారు. ఇక రాజ్యసభ, లోక్సభల ఓటు హక్కును కూడా వినియోగించుకుంటున్నారు. ఇక ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా cpradhakrishnan, విపక్ష ఇండియా కూటమి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి బరిలో నిలిచారు. ఇక సాయంత్రం ఆరు గంటల తర్వాత ఫలితాలను అధికారులు ప్రకటించనున్నారు. ఎన్నికకు సంబంధించి BRS, బీజేడీ, శిరోమణి అకాలీదళ్ బహిష్కరించాయి. ఎన్డీఏ సంఖ్యాబలం లోక్సభలో మూడు వందల నాలుగు, రాజ్యసభలో ఒక వంద నలభై ఒకటిగా ఉంది. ఇక ఇండియా కూటమి సంఖ్యాబలం లోక్సభలో రెండు వందల ముప్పై నాలుగు, రాజ్యసభలో ఎనభై ఆరుగా ఉంది. రైట్, మిడ్ డే బ్రేకింగ్ చూస్తున్నాం. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు పోలింగ్ కొనసాగుతోంది. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఈ సందర్భంగా ప్రధాని మోదీ తన తొలి ఓటును వేశారు. ఇక రాజ్యసభ, లోక్సభ సభ్యులు కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా cpradhakrishnan, విపక్ష ఇండియా కూటమికి సంబంధించి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి బరిలో ఉన్నారు. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఫలితాలను అధికారులు ప్రకటించనున్నారు. ఎన్నికను BRS, బీజేడీ, శిరోమణి అకాలీదళ్ బహిష్కరించాయి. ఎన్డీఏ సంఖ్యాబలం లోక్సభలో మూడు వందల నాలుగు, రాజ్యసభలో ఒక వంద నలభై ఒకటిగా ఉంది. ఇక ఇండియా కూటమి సంఖ్యాబలం లోక్సభలో రెండు వందల ముప్పై నాలుగు, రాజ్యసభలో ఎనభై ఆరుగా ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి?
సైరామ్, దాదాపు మనకు ఏదైతే ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటిది ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ఉదయం పది గంటలకు ప్రారంభమైంది. మొట్టమొదటి ఓటు హక్కును ప్రధాని నరేంద్ర మోడీ ఉపయోగించ ఉపయోగించుకొని తర్వాత పంజాబ్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రకృతి విపత్తుల రాష్ట్రాలను వెళ్ళడం అన్నది ఇక్కడ పంజాబ్లో ఈరోజు మొట్టమొదటి పర్యటన అని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అన్ని పార్టీలు ఉదయం నుంచి కూడా ఆయా కొన్ని కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కొన్ని ఉదయం కూడా చాలా సమావేశాలు కూడా జరిపి జరిపారు. అందరూ కూడా మార్నింగ్ అంటే మార్నింగ్ మనకు మీటింగ్ అన్నది చెప్పవచ్చు. ఇక్కడ కొన్ని అంటే కొంతమంది కేంద్ర మంత్రులకు కొన్ని రాష్ట్రాలను అప్పగించారు. దక్షిణాది రాష్ట్రాల నుంచే ఇద్దరు ఉపరాష్ట్రపతులకు పోటీ పడుతున్నారు అన్నటువంటిది ఇక్కడ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అనుకోవచ్చు. ఇండియా కూటమి అభ్యర్థి కూడా దక్షిణాది రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కావడంతో ఇక్కడ ముఖ్యంగా ఎంపీలతోటి దక్షిణాది రాష్ట్రాల ఎంపీలతోటి ప్రత్యేక సమావేశాలు గత రెండు రోజుల నుంచి ఢిల్లీ వేదికగా కూడా జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా మనకు ఉదయం నుంచి పోలింగ్ ప్రక్రియ అనుకోవచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ ఏదైతే ఓటింగ్ తర్వాత అటు ఇండియా కూటమికి సంబంధించినటువంటిది ప్రియాంక గాంధీ, ఆ తర్వాత మల్లికార్జున్ ఖర్గే నడుచుకుంటూ వచ్చిన సమయాన్ని మనం చూడొచ్చు. అప్పుడు నితిన్ గడ్కరీ చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వచ్చినటువంటి సన్నివేశాలు కూడా చూడొచ్చు. అయితే చాలా మంది ఇండియా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఇటు ఎన్డీఏ కూటమికి కూడా క్రాస్ ఓటింగ్ చేయ చేయవచ్చు అన్నటువంటిది కూడా కొంత ఇక్కడ అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఉదయం నుంచి జరుగుతున్నటువంటి పోలింగ్ సరళి మాత్రము అన్ని పార్టీలు అటు అంటే ఒక్కొక్క పార్టీ మొదట TDP పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ ఎంపీలందరూ కూడా అందరూ అందరూ కూడా వెళ్ళేసేసి మొదట ప్రధాని నరేంద్ర మోడీ ఓటింగ్ ప్రక్రియ తర్వాత TDP కి సంబంధించిన వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా వెళ్ళేసేసి ఓటింగ్ ని ఉపయోగించుకున్నటువంటిది సందర్భము. తర్వాత మరొకసారి పదకొండున్నర పదకొండున్నర తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎంపీలందరూ కూడా ఒక్కటిగా అక్కడికి వెళ్ళేసేసి పార్లమెంట్ ఆవరణలో ఓటింగ్ ని ఉపయోగించుకున్నారు. దీనికి సంబంధించినటువంటిది కూడా కీలకంగా కొద్దిసేపటి క్రితం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా వెల్లడించారు. మరొక వైపు ఏదైతే అంటే చాలా మంది సెలబ్రిటీస్ అనుకోవచ్చు, చాలా మంది సీనియర్ నాయకులు అందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చేసేసి ఓటింగ్ని అంటే పోలింగ్ పోలింగ్ శాతం అనుకోవచ్చు, ఓటింగ్కి సంబంధించినటువంటి ఓటు హక్కు ఓటు హక్కు ఇక్కడ నిర్వహిస్తున్నారు. అయితే ముఖ్యంగా అటు చాలా మంది కొద్దిసేపట్లో కూడా అంటే ఇప్పటికే చాలా మంది కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. మరి కొద్దిసేపట్లో ఐదు గంటల వరకు సమయం, ఇప్పుడు దాదాపు మనకు ఒంటి గంట సమయం అవుతుంది. దాదాపు ఇంకా ఒక కనీసం మనకు ఒక నాలుగు గంటల సమయం ఉంది. నాలుగు గంటల్లో పూర్తిగా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే BRS పార్టీ అనుకోవచ్చు, తర్వాత బీజేడీ అనుకోవచ్చు, తర్వాత శివాలి అకాలీదళ్ అనుకోవచ్చు, ఈ దీనికి ఓటు హక్కుకు ఉపరాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియకు దూరంగా ఉన్నారు. BRS పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత కూడా కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే అంటే అన్ని పార్టీలను బీజేపీ ఎన్డీఏ కూటమి కూడా అన్ని ఎంపీలతో కూడా సమావేశాలు జరిపింది. కానీ ఒక సమావేశంలో ఒక కేంద్ర మంత్రి అంటే వాళ్ళని అడిగే వాళ్ళు ఉపరాష్ట్రపతి కొరకు వాళ్ళ యొక్క మద్దతు అడిగేది అడిగే అవసరం అవసరం లేదు అన్నటువంటి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడంతో మేము ఈ ఓటు హక్కును వినియోగించుకోవట్లేదు అంటూ కూడా ఇటు BRS కి సంబంధ BRS కి సంబంధించినటువంటి ఎంపీ ఒకరు వ్యాఖ్యలు చేయడం కూడా ఇక్కడ ఒకటి ముఖ్యమైనటువంటి అంశం. మరొకటి ఇక్కడ మనకు ఏదైతే అటు ఇండియా కూటమికి ఎందుకు చేయలేదు అని ప్రశ్నించినప్పుడు మాత్రము అటు రా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పద్ధతులు మాకు నచ్చలేదు కాబట్టి మేము అటు ఇండియా కూటమికి కూడా మద్దతు తెలపట్లేదు, మేము తటస్థంగా ఉంటున్నాము. అటు బి ఇండియా కూటమి కానీ ఇటు ఎన్డీఏ కూటమి కానీ ఎవరికి కూడా ఓటు హక్కు వినియోగించుకోవట్లేదంటూ కూడా BRS ఎంపీలు ఇచ్చినటువంటి సమాధానం. మరొక వైపు ఇక్కడ ఏదైతే నవీన్ పట్నాయక్ సంబంధించినది కూడా దాదాపు వాళ్ళు కూడా ఏడుగురు ఎంపీలు కూడా దీనికి దూరంగా ఉన్నారు. తర్వాత ఇక్కడ అకాలీదళ్ సంబంధించినటువంటి పంజాబ్లో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి మద్దతు లేదు కాబట్టి మేము ఈ దీనికి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియకు దూరంగా ఉన్నామంటూ కూడా చెప్పడం అన్నది ఇక్కడ. కానీ ఇప్పటి వరకు కూడా చాలా మంది కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు ఒక్కొక్కరుగా. ఆ దాదాపు అంటే గతంలో ఉన్నటువంటి చాలా భారీ మెజార్టీ తోటి చాలా భారీ మెజార్టీ తోటి ధర్మ కెమెరా పిఎంకి సంబంధించినటువంటి విజువలైజేషన్ చూడొచ్చు ఒక్కసారిగా. అంటే ఇది పిఎం రూట్ చాలా మటుకు అంటే అమిత్ షాకి సంబంధించినటువంటిది వెహికల్స్ ఇప్పుడే ఓటు అంటే పార్లమెంట్ నుంచి కూడా వెళ్తున్నటువంటి దృశ్యాలు. అయితే ముఖ్యంగా కొద్దిసేపట్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ కూడా రానున్నది. అయితే దాదాపు ఐదు గంటల వరకు కూడా పోలింగ్ కంప్లీట్ అయ్యాక ఆరు గంటలకు దీనికి ఫలితాలకు సంబంధించినటువంటిది ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఆయా పార్టీలకు సంబంధించినటువంటి అటు వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటిది కూడా ఉదయం కూడా చాలా కీలక భేటీ సాగింది. ఒక కేంద్ర మంత్రి ఇంట్లో కూడా మార్నింగ్ సమావేశం కూడా చేశారు. దీనికి సంబంధించినటువంటి కీలక అప్డేట్ కూడా ఉంది. ఓటు హక్కు అంటే ఏదైతే ఓటు వినియోగించుకోవడంలో ఎలాంటి వాళ్లకు ఒక శిక్షణ అనుకోవచ్చు, ఒక వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇచ్చేందుకు కూడా ఒక కేంద్ర మంత్రిని కూడా వైఎస్ఆర్సీపీ వాళ్లకు వాళ్ళకి కేటాయించడం అనేది కూడా ఇక్కడ చాలా కీలకమైనటువంటిది. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నటువంటిది ఏదైతే ఎన్డీఏ సెలబ్రేషన్స్కి తయారవుతున్నటువంటిది ఒక ఒక సిచ్యువేషన్ అని చెప్పవచ్చు. ఇప్పుడు నేను ఉన్నటువంటి ఏదైతే ప్లేస్ అని చెప్పవచ్చు. ఎన్డీఏ ఈరోజు ఏదైతే విజయం సాధించిన తర్వాత ఒక సెలబ్రేషన్స్కి రంగం సిద్ధమవుతుంది ప్రస్తుతం ఉన్నటువంటిది. Sairam.
Right, thank you Kala.